హలో డివోటీస్, ఈరోజు మనం వచ్చినది కర్ణ కర్మన్ ఘాట్ hanuman టెంపుల్. మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మన తెలుగు రాష్ట్రాల్లో నైంటీ నైన్ పర్సెంట్ అందరూ కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నారు. ఇక్కడ కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి వచ్చి ధ్యాన ధ్యానాంజనేయ స్వామి అని అంటారు. ధ్యాన ధ్యాన ముద్రలో ఉంటారు అనమాట. ధ్యాన ముద్రలో ఎందుకు ఉంటాడు అనేది మీకు తర్వాత చెప్తాను. ధ్యానాంజనేయ స్వామి ఎందుకు పవర్ఫుల్ అనేది మీరు నేను చెప్పే లోపల మీకు తెలిస్తే నా కామెంట్లో ఒకసారి డిస్క్రైబ్ చేయండి. ఓకే, ఫస్ట్ నేను హిస్టరీ, టెంపుల్ హిస్టరీ చెప్తాను. దాని తర్వాత ఈయన ధ్యానాంజనేయ స్వామి పవర్ అవంతా మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తాను. ఈ కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ స్వామి అనే పేరు ఎందుకు వచ్చిందో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఫస్ట్ హిస్టరీ తీసుకుంటే కాకతీయ మహారాజు వేటకు వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ సేద తీర్చినప్పుడు ఒక ఆకాశవాణి రూపంలో, ఒక అదృశ్య రూపంలో నేను ఇక్కడ వెలుసున్నాను స్వయంభూగా ధ్యానాంజనేయ స్వామిలో అని చెప్పేసి ఆయనకు అంతర్వాణి వినిపించేటప్పటికీ అక్కడ లేచి అక్కడ ఆంజనేయ స్వామిని కొలిసి పూజ గ్రతులంతా పూర్తి చేసుకొని ఆయన కోటకు రిటర్న్ అయిన తర్వాత రాత్రి స్వప్న దర్శనంలో ఆంజనేయ స్వామి తనకు గుడి కట్టించమని అడిగారు అనమాట. అప్పుడు కాకతీయ రాజు nine eleven forty five and twelfth సెంచరీలో ఇక్కడ ధ్యానాంజనేయ స్వామికి గుడి కట్టించడం జరిగింది. అప్పటి నుంచి ఈయన పూజలు అందుకుంటున్నారు రెగ్యులర్గా. తర్వాత కాలంలో ఈ ఈ టెంపుల్కి కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి, ధ్యానాంజనేయ స్వామి పేరు ఎలా వచ్చిందో చెప్తాను. ఔరంగజేబు అన్ని టెంపుల్ని డిస్ట్రాయ్ చేసుకుంటూ వచ్చాడు. ఆయనకు వచ్చిన దారిలో వచ్చిన ప్రతి టెంపుల్ని అతను తన సైన్యాన్ని పంపించి ఇక్కడ టెంపుల్ని కూడా స్పాయిల్ చేసేసి, అంటే డిస్ట్రాయ్ చేసి రమ్మనేసి పడగొట్టేసి అని చెప్పి చెప్పిన అనమాట. అక్కడ సైన్యం వెనుదిరిగి ఆయనకు చెప్పిన అనమాట, అక్కడ ఏదో ఒక శక్తి మమ్మల్ని ఆపుతుంది, ఆ టెంపుల్ జోలికి వెళ్ళలేకపోతున్నాము అని చెప్పేటప్పుడు స్వయంగా తనే ఔరంగజేబే వచ్చేసేసి నేను ఆ టెంపుల్ని డిస్ట్రాయ్ చేస్తాను అని చెప్పేసి వచ్చాడు. ఆయన దరిదాపులో టెంపుల్ దరిదాపులాగానే ఒక ఆకాశవాణి శబ్దము కరోమన్ ఘట్ అనే ఒక రీసౌండ్తో గట్టిగా అరిచేటప్పటికి అక్కడ ఆయన భయానికి లోనే వెంటనే అక్కడ నుంచి రిటర్న్ వస్తే టెంపుల్ ప్రెమిసెస్లో కూడా ఎంటర్ కాలేదన్నమాట. ఒక శక్తి అతన్ని పుష్ చేయడం జరిగిందట. కరో మన్ఘట్ అంటే ఒక హిందీ పదంలో మీ మనసుని రాయి చేసుకో లేదా మీ మనసుని గట్టి చేసుకో ముందు టెంపుల్లో ఎంటర్ అయ్యేటప్పటికి అనేటప్పటికి ఆ కరో మన్ఘట్ అనేది కాస్త స్లోగా స్లోగా కర్మన్ ఘాట్ అనే పేరు వచ్చేసింది అనమాట. అప్పటి నుంచి ఇక్కడ భక్తులు ఆయన రెగ్యులర్గా ఇచ్చేసిన అనమాట. ఈ టెంపుల్ ఒక స్పెషాలిటీ ఇది. అందులో ధ్యానాంజనేయ స్వామి ఎందుకు పవర్ అనేది మీకు చెప్తా అన్నారు. మనకు స్వయంభూగా వెలిసిన దాంట్లో దాదాపుగా ధ్యానాంజనేయ స్వామి వస్తారు, వీరాంజనేయ స్వామి వస్తారు, బాలాంజనేయ స్వామి చాలా రేర్గా వస్తారు, పంచముఖ ఆంజనేయ స్వామి వచ్చి అది కూడా చాలా రేర్గా మనకు పంచముఖ ఆంజనేయ స్వామి ఉంటుంది. వీళ్ళన్నింటిలోకి ధ్యానాంజనేయ స్వామి ఎందుకు పవర్ఫుల్ అంటే హనుమంతుడు ఎప్పుడు ధ్యానం చేసేది ఒకరే పేరు, శ్రీరామ్ శ్రీరామ్ శ్రీరామ్. అందుకని ఆయనకు ధ్యానాంజనేయ స్వామిగా ఉన్నప్పుడు ఆయన ఆయనకు మనం రాము పేరు తలుచుకుని ఆయన దండం పెట్టుకుని ఆయన పూజ చేసిన చాలా పవర్ అనమాట. అందుకే ధ్యానాంజనేయ స్వామి చాలా పవర్ఫుల్. అందుకే ధ్యానాంజనేయ స్వామిని తలుచుకున్నప్పుడు కానీ మనకి ఏదైనా బాధలు ఉన్నా, ఇది ఇదే బాధలు ఎప్పటి నుంచో సఫర్ అవుతున్న బాధలు ఉన్నా కూడా వెంటనే వెళ్ళిపోతాయి అనమాట. ఈ టెంపుల్లో ఈ దాంతో వస్తుంటారు. ఈ టెంపుల్లో ధ్యానాంజనేయ స్వామితో చాలా టెం చాలా మంది దేవ దేవి దేవతల టెంపుల్స్ కూడా ఉన్నాయి. అవి నేను మీకు చూపిస్తాను. ఈ hanuman టెంపుల్లో ఒక సాంప్రదాయం ఉంది. ఇక్కడ ఒక వచ్చేసి మనం ముడుపు కడతారనమాట. ఆ ముడుపు అనేది మనం ఇక్కడ కౌంటర్లో టికెట్ తీసుకోవచ్చు. అక్కడ ముడుపు కట్టేదానికి ఉంటుంది. ఒక డ్రై కోకోనట్ అంటే ఎండు కొబ్బరి కోకోనట్ కొబ్బరి దాన్ని ఆ ముడుపు సామాగ్రిని తీసుకొని వస్తే ఇక్కడ మన పూజారి మన గోత్రనామాలు చదివించి సంకల్పం తీసుకొని మన ఒక మన ఒక విష్ని కూడా పెట్టేసి పూజ చేసేసి ఇక్కడ మన పేరు, డేటు, ఎవ్రీథింగ్తో పాటు రాస్తారు. ఇక్కడ ఆ సంకల్పం ముడి ముడుపు కట్టుకున్నది twenty one days to forty five days తీరే కోరికలు తీరుతాయని చెప్పేసి సంకల్పం, గట్టి నమ్మకం కూడా, అంతా పవర్ఫుల్ అనమాట. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు విజిట్ చేసి ఉంటారు. ఇక్కడ మనకి ఇన్సైడ్ టెంపుల్ ప్రెమిసెస్ లోపల తీయడానికి వీడియో పర్మిషన్ లేదు కాబట్టి మనం తీయడం లేదు. నేను ఒక ఇయర్స్ బ్యాక్ నేను వీడియో తీశాను. ఆ ఒక గ్లిమ్స్ మీకు ఒక ఎయిట్ సెకండ్స్ గ్లిమ్స్ మీకు మీకు వీడియో చూపిస్తాను. దయచేసి చాలా మంది ఏం చేస్తారంటే టెంపుల్ నేను చూపించడం వల్ల అక్కడ ప్రెమిసెస్ ఆ గుడికి వెళ్ళట్లేదు. నేను చూపించే టెంపుల్స్ ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఆల్ మన ఛానల్లో ఉన్న యూట్యూబ్ ఛానల్లో ఉన్న టెంపుల్స్ మొత్తం ancient temples, hundreds of years back, కొన్ని అయితే ఆల్మోస్ట్ ఆల్ వెయ్యి సంవత్సరాల పురాతన. కంపల్సరీగా దర్శనం చేసుకొని ఆ శక్తిని మీరు ఫీల్ కావాలని నేను కోరుకుంటున్నాను అనమాట. కంపల్సరీ మీరు ఒకవేళ ఇంతవరకు karmanghattemple visit చేయకపోతే కంపల్సరీగా విజిట్ చేయండి. ఇది karmanghattemple యొక్క విశిష్టత. నేను టెంపుల్ మొత్తం ఇక్కడ ఉండే దేవీ దేవతలను మొత్తం నేను చూపిస్తాను అనమాట. Okay, thank you. ఇక్కడ hanumanకి మీకు తెలిసినట్టుగానే ప్రతి మంగళవారం, శనివారాలు, చా ఆదివారాలు కూడా చాలా విశేషంగా పూజలు జరుగుతాయి అనమాట. ప్రతి పౌర్ణమికి ఇక్కడ విశేషంగా పూజ పూజలు జరుగుతాయి. ఒకవేళ మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, ఎందుకు పౌర్ణమి రోజు విశేషంగా పూజలు జరుగుతాయి అంటే ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ కార్తీక పౌర్ణమి రోజు జరిగిందనమాట. అందుకని పౌర్ణమి చాలా విశేషంగా పూజలు జరుగుతాయి. మీరు కార్తీక పౌర్ణమి వీలైతే వస్తే చాలా అద్భుతంగా పూజలు జరుగుతాయి, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి, చాలా విశేషంగా పూజలు జరుగుతాయి అన్నమాట. ఓకే, మంగళవారం, శనివారం, ఆదివారాలు కంపల్సరీ విశేషంగా పూజలు జరుగుతాయి. ప్రతి పౌర్ణమి కూడా విశేషంగా పూజలు జరుగుతాయి. కంపల్సరీ విజిట్ చేయండి. నేను టెంపుల్స్ చూపిస్తాను రండి.
ఇంతకుముందు మీకు చెప్పాను కదండి ముడుపు కట్టే ప్లేస్ అని, ఇది ముడుపు కట్టే ప్లేస్ అండి. ఫుల్ రష్ ఉండడం వల్ల నేను మీకు త్వర త్వరగా టెంపుల్ కాస్త టూకీగా విగ్రహాలు గుడి చూపిస్తాను, తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మీకు చెప్పినట్టుగా ముందు మెయిన్ hanuman స్వామిని చూపించిన తర్వాత మిగతా విగ్రహాలు చూపిస్తాను రండి. hanuman హారతి చూతురు. వస్తే ఇక్కడ శ్రీ జగన్నాథ స్వామి ఆలయం ఉంది. ఓకే, జగన్నాథ స్వామి ఆలయం దర్శనం చేసుకున్న తర్వాత ఇటు పక్కకు మీరు వస్తే ఇక్కడ స్వయంభూగా వెలిసిన ఇది కూడా చూపిస్తాను మీకు. ఇది టెంపుల్ పాతదని చూపించడానికి ఇక్కడ పిల్లర్స్ కూడా మీరు చూస్తే చాలా ఏన్షియంట్ పిల్లర్స్. ఈ పిల్లర్స్ని ఎక్కడా డిస్టర్బ్ చేయలేదు వీళ్ళు. ఓత కలరింగ్ కూడా ఏన్షియంట్ ఇది ఉండాలని చెప్పేసి హనుమంత్కి ఇష్టం అని సింధూరం కలరు వైట్ పెయింట్ వేశారు. మీరు ఈ పిల్లర్స్ కూడా అన్ని కంప్లీట్ పాతవే, లోపల కూడా పిల్లర్స్ కూడా కంప్లీట్ పాతవే. లోపల వీడియో టేకింగ్ అలో లేదు కాబట్టి నేను తీసుకొని చూపించలేదు మీకు. ఇక్కడ మీకు చూస్తే ఇక్కడ బాగా ఉంటుంది. ఇది కూడా పాతది, చాలా పాతది చూడండి.
మీరు ఆ కట్టడం చూస్తేనే తెలిసిపోతుంది మీకు ఆ బావి యొక్క ఇది ఇప్పుడు కాదు అనేది మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ టెంకాయలు ఇవన్నీ కొట్టే స్థలము. నేను బయటికి తీసుకెళ్ళి మీకు ఇంకా ఇక్కడ ఉండే టెంపుల్స్ అవన్నీ కూడా ఒకసారి చూపిస్తాను. ముందు మీకు చెప్పినట్టుగానే ఇక్కడ టికెట్స్ కౌంటర్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఇక్కడ పూజ సంబంధించిన ఎవ్రీథింగ్ రేట్స్తో పాటు ఉంది. ఇక్కడ కౌంటర్ ఉంది, మీరంతా చూడొచ్చు. ఓకే, ఇక్కడ నేను బయట టెంపుల్స్ కూడా మీకు చూపిస్తాను కదా. అక్కడ ఎదురుగా మీరు ముడుపు సామాన్కి సంబంధించినదంతా పూజా సామాన్ స్టోర్ ఎదురుగా ఆపోజిట్లో కనపడుతుంది. నంబర్ సిక్స్టీన్ అని ఇస్తారు చూడండి. ఓకే, ఇక్కడ టెంకాయలు ముడుపు కట్టే ప్లేస్. నేను మళ్ళీ మీకు వచ్చినప్పుడు నేను ఆ ముడుపు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు ఇక్కడ సంతోషి మాత, ఇక్కడ చూడండి సంతోషి మాత విగ్రహం చూడొచ్చు. ఇక్కడ వచ్చి సర్వసిద్ధి సర్వ సంతోషి మాత టెంపుల్ వన్. నెక్స్ట్ ఇక్కడ మనకు కోదండ రామాలయం. కోదండ రామాలయం అంటే కోదండం అంటే మొత్తం ఆంజనేయ స్వామితో పాటు సీతారామచంద్ర ప్రభు, లక్ష్మణ అందరూ ఉంటారు. ఇది కోదండ రామాలయం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నాగేశ్వర ఆలయం. నాగేశ్వర ఆలయము. దాని తర్వాత ఇక్కడ స్ఫటికలింగేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇక్కడ స్ఫటికలింగేశ్వర స్వామి ఆలయం చూడండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ నవగ్రహ మండపం ఉంది. నవగ్రహ మండపం ఇక్కడ ఇక్కడ దీపాలు వెలిగించేది ఉంది. నెక్స్ట్ I'm showing you ఇక్కడ సరస్వతి మాత ఉంది. ఇక్కడ సరస్వతి మాత ఆలయం కూడా ఒక విశిష్టత ఏమంటే ఇక్కడ చాలా మంది అక్షరాభ్యాసం కూడా వస్తారన్నమాట. ఎందుకంటే ఇక్కడ చాలా మంది దేవీ దేవతలు ఉన్నారు కదా, అందుకని చాలా మందితో ఉంటారు. ఇక్కడ సరస్వతి మాత అమ్మవారు కూడా ఉన్నారు. సరస్వతి మాత ఆలయం. ఓకే, కంపల్సరీ దర్శనం చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇక్కడ చూస్తే విశ్వనాథ ఆలయం చూడండి. విశ్వనాథ ఆలయం చూడండి. విశ్వనాథ ఆలయం అంటే శివుడు, పరమేశ్వరుడు విశ్వనాథుడుగా ఉంటాడు. ఓకే, నెక్స్ట్ మనం ఇక్కడ వచ్చేసేసి దుర్గామాత అమ్మవారు, దుర్గామాత అమ్మవారు ఉన్నారు. దుర్గామాత అమ్మవారు ఇక్కడ మీరు స్వయంగా మీ చేతులతో అభిషేకం చేసుకోవడానికి శివుడి విగ్రహం కూడా ఉంది. అగో వాటర్ శివయ్యని హ్యాపీగా తలుచుకుంటూ తర్వాత ఇక్కడ మీకు వేణుగోపాల స్వామి ఇక్కడ చూడండి వేణుగోపాల స్వామి. నేను ఇప్పుడు పౌర్ణమి రోజు వస్తున్నాను కాబట్టి చాలా హెవీ భక్తులు ఉన్నారు. ఓకే, రికవర్ నేను తర్వాత లోపల మీకు ఆ టెంకాయ ముడి కట్టడం నేను చూపిస్తాను. మీకు చెప్పినట్లే లోపల టెంపుల్ తర్వాత చాలా చాలా మంది దేవి దేవత దేవి దేవతలు ఉన్నారని చెప్పాను కదా. ఈరోజు పౌర్ణమి కావడంతో చాలా మంది రష్ ఉన్నారు. అందులో టెంపుల్ ప్రెమిసెస్లో కూడా మిగతా విగ్రహాలను వీడియో తీయడానికి వాళ్ళు ఒప్పుకోలేదు. ఫస్ట్ మీరు టెంపుల్ ప్రెమిసెస్లోకి వస్తే పూరి జగన్నాథ్ అంటే కృష్ణ అవతారం, పూరి జగన్నాథ్లో మనం ఏదైతే కృష్ణుని చూస్తామో ఆ ఆ రూపంలో మనం కృష్ణ భగవాన్ని, సుభద్రాదేవిని, బలరాముని దర్శనం చేసుకోవచ్చు. మనం బయటకు వచ్చినట్టయితే ఫస్ట్ మీరు సంతోషి మాతను దర్శనం చేసుకోవచ్చు. దాని తర్వాత కోదండరాముని దర్శనం చేసుకోవచ్చు. కోదండరాముని తర్వాత శివుని దర్శనం చేసుకోవచ్చు. శివుడి తర్వాత రామలింగేశ్వర స్వామి, తర్వాత స్ఫటికలింగంలో ఉన్న శివుణ్ణి దర్శనం చేసుకోవచ్చు. నవగ్రహాలు. దాని తర్వాత ఇక్కడ సరస్వతి మాత టెంపుల్ కూడా ఉంది. సరస్వతి మాత టెంపుల్ దాంట్లో ఇక్కడ విశిష్టత ఏమంటే ఇక్కడ అక్షరాభ్యాసం కూడా జరుగుతుంది అనమాట. ప్రతి పౌర్ణమికి ప్రతి విశిష్టమైన రోజు ఉంటుంది కదా, ప్రతి నక్షత్రము మనకి ఇక్కడ బాసరలో ఎట్లా జరుగుతుందో అక్కడ అంతవరకు పోలేని వాళ్ళు ఇక్కడికి వచ్చేసేసి ఇక్కడ అక్షరాభ్యాసం కూడా చేసుకుంటారు. ఇక్కడ సరస్వతి మాత దర్శనం తర్వాత మనకు దుర్గామాత కూడా ఉన్నారు. దుర్గామాత కాస్త ముందుకు రాగానే మీకు శివుడు శివయ్య ఉంటాడు. ఆ శివయ్య విగ్రహానికి మీకు అభిషేకం చేసుకోవడానికి వాటర్ ఫెసిలిటీ అంతా పెట్టింటారు. దానికి ఆపోజిట్గానే ఇంకొక శివలింగం ఉంటుంది. మీరు అక్కడ శివలింగ దర్శనం చేసుకున్న తర్వాత వేణుగోపాల స్వామి ఉంటారు అన్నమాట. వేణుగోపాల స్వామి దర్శనం చేసుకున్న తర్వాత మీరు బయటకు వచ్చేసి ప్రెమిసెస్ ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ విశిష్టత మీకు ఆల్రెడీ చెప్పున్నాను. మంగళవారం, శనివారం, ఆదివారం ప్రతి పౌర్ణమికి ఇక్కడ పూజలు చాలా ఘనంగా జరుగుతుంది అనమాట. ఇక్కడ నేను మీకు ముడుపు కట్టే విధానము ఒక చిన్న గ్లిమ్స్లో చూపిస్తాను. అక్కడ వీడియో అలో లేదు. నా దగ్గర పాత వీడియోస్ ఉన్నాయన్నమాట మన ఆంజనేయ స్వామిది, అది మీకు చూపిస్తాను. ఆ గ్లిమ్స్ చూడండి. ఒకవేళ నాకు వీలైతే నా దగ్గర ఏమైనా పిక్చర్స్ అవైలబుల్ ఉంటే మీకు గ్లిమ్స్గా లాస్ట్లో వీడియో వేస్తాను. ఆ దేవతల విగ్రహాలు అంతా. చాలా మంది వీడియోస్ చూసేసి టెంపుల్స్కి రావడము అదంతా కొంచెం తక్కువైతుంది, అందుకని వీడియో అలో చేయట్లేదు. దయచేసి అలా చేయకండి. మీకు మన స్పిరిచువల్ వాకర్ ఛానల్లో ఉండే టెంపుల్స్ అన్నీ ఆల్మోస్ట్ ఆల్ వందల సంవత్సరాల పాతవి. ఆ పవర్ ఫీల్ కావాలి, ఆ యొక్క టెంపుల్ ఇది ఫీల్ కావాలంటే మీరు ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయాల్సిందే. Okay, thank you.